కానీ ఆ నందిని ధేనువు గురువు గారికేసి చూసి, ఏమయ్యా నన్ను వీళ్ళు ఇలా తీసుకుపోతుంటే అలా వదిలేస్తావేమిటి, ఇంతేనా నా గతి అంటే, మరి నన్ను ఏం చేయమంటావా, వాడికి ఖండబలం ఉంది కదా, దాంతో వాడు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడు, మరి నేను నిన్ను రక్షించేటటువంటి కండబలం నాకు లేదమ్మా. ఓకే, అయితే నా పని ఏదో నన్ను చేసుకోమంటావా అని అడిగిందండి ఆవు. ఎస్, నిన్ను నువ్వు రక్షించుకోగలిగితే రక్షించుకో అన్నాడు ఆయన. అనడమేమిటి, వెంటనే ఒక్కసారి ఆ ఆవు గట్టిగా అని కుమ్మిందండి. ఆ కుమ్మేటప్పటికీ దాని ముక్కుల్లోంచి కొన్ని వందల మంది పుట్టారు, చెవుల్లోంచి కొంతమంది పుట్టారు, రోమ కూపాల్లోంచి కొన్ని వందల మంది పుట్టారు. మ్లేచ్ఛులు, యవనులు అంటారే, వీళ్ళంతా ఆ వేళ దాని శరీరంలోంచి వచ్చిన వాళ్ళు. నల్లవాళ్ళు అంటుంటారు చూడండి, అలాంటి వాళ్ళంతా ఆ శరీరంలోంచి వచ్చారండి. వీళ్ళందరూ తన శరీరాల్లోంచి వచ్చిన తర్వాత వాళ్లకు ఉండేటటువంటి ఆ పరాక్రమానికి విశ్వామిత్రుడితో పాటు వచ్చినటువంటి సైన్యం అంతా శుభ్రంగా పరార్ పారిపోవాల్సి వచ్చింది. విశ్వామిత్రుడికి ఒళ్ళు మండిపోయింది. ఛీ, నేనేం చేయలేకపోయానేమిటి, అంత పరాక్రమం కలిగిన వాడినయ్యుండి, పరిపాలకుడయ్యుండి, ఒక ఆవులోంచి వచ్చిన వాళ్లతోటి మొత్తం నా వాళ్ళంతా ఓడిపోయి పారిపోవడమా? నో, ఏమైనా సరే నేను దీన్ని సాధిస్తానన్నాడు ఆయన. తపస్సు చేశాడు. ధనుశాస్త్రం అంటారు చూడండి, బాణాలు వేసేటటువంటి ప్రయోగం అంతా తన కరతలామలకం కావాలి అని తపస్సు చేసి సాధించాడండి. అస్త్రాలంటారు, శస్త్రాలంటారు, రెండు రకాలు ఉంటాయండి బాణాల్లో, అస్త్రాలు శస్త్రాలు. శస్త్రం అంటే ధనుస్సు పవరు, బాణం పుల్ల పవరు ఉంటుంది. ఆ పవర్ని బట్టి అది గట్టిగా వేస్తే బాగా పెడుతుంది, గట్టిగా వేయకపోతే బాగా వెళ్ళదు. వస్తువులో ఉండే శక్తిని బట్టి పనిచేసేది శస్త్రం అంటారు. ఒక కత్తి ఉందనుకోండి, కత్తి శక్తి ఎంత ఉంటుందో అంతవరకు అది పనిచేస్తుంది. ఆ కత్తి గట్టిది కాదనుకోండి వంగిపోతుంది, లేదా విరిగిపోతుంది. వస్తువులో ఉండేటటువంటి శక్తి ప్రధానమైతే దాని పేరు శస్త్రం అంటారు. కానీ అస్త్రం అట్లాంటిది కాదండి. అస్త్రానికి వెనకాతలుండే ప్రయోగించే వ్యక్తి యొక్క తెలివి ప్రధానం. ఇప్పుడు మన వాళ్ళు చూడండి, మిలిటరీ వాళ్ళు అగ్ని అని ఒక అస్త్రం తయారు చేశారు, వాయు అని ఒక అస్త్రం తయారు చేశారండి. అది వేసే వాడి యొక్క శక్తి కాదండి అది. వాడు ఇక్కడే కూర్చుంటాడు, వాడి ఒళ్ళు కూడా కదపడవాడు, చెయ్యి కూడా కదపడవాడు. వాడు ఇలా కూర్చుంటాడు, ఇక్కడ కూర్చుని బట్టలు లేక టక్కమని నొక్కుతాడంతే అయిపోయి. అది ఎక్కడికి వెళ్ళి టార్గెట్ కొట్టాలో అక్కడికి వెళ్ళి ఆ టార్గెట్ని కొట్టేస్తుంది అంతే. అలాంటి దాన్ని ఏమంటారు?
అస్త్రాలు అంటారు, మిజైల్స్ అన్నమాట. ఈ మిజైల్ టెక్నాలజీని కూడా సాధించాడండి విశ్వామిత్ర మహర్షి. అస్త్రాలు, శస్త్రాలు మొత్తం ఎంత ఉందో ఆ శాస్త్రం అంతా తనకి కరతలామలకం అయ్యేటట్టుగా తపస్సు చేసి సాధించాడు ఆయన. ఈసారి చూపిస్తా నా పరాక్రమం ఏమిటో. ఎవరి మీద? వశిష్ఠుల వారి మీద. మళ్ళీ బయలుదేరి వశిష్ఠుల వారు ఉండేటటువంటి ఆశ్రమానికి వెళ్ళి దాని మీద దాడి ప్రారంభించాడండి. పాపం వశిష్ఠుల వారి ఆశ్రమంలో బోల్డంతమంది ఉండేవారు. వాళ్ళందరూ కూడా భయపడిపోయారు. వాళ్ళు అంతా పారిపోతున్నారు. వశిష్ఠుడు చెప్పారు, పారిపోకండిరా, ఏం పర్వాలేదు, మీరు కూర్చోండి, నేను చూస్తాను కదా అని. తన చేతిలో కూడా ఒక దండం ఉందండి. ఆ దండాన్ని తీసి అలా ముందర పెట్టాడు. ఆయన అక్కడ కూర్చుని జపం చేసుకుంటున్నాడు అంతే. విశ్వామిత్రుడు వచ్చాడు, శస్త్రాలు వేశాడు, అస్త్రాలు వేశాడు. ఎన్ని అస్త్రాలు వేస్తే ఆ వచ్చిన అస్త్రానల్లా ఆ ముందర పెట్టిన దండం స్వాహా మింగేస్తూ ఉండేది. చివరికి బ్రహ్మాస్త్రం కూడా వేసాడండి. అస్త్రాలన్నింటిలోకి కూడా చాలా పవర్ఫుల్ అయిన అస్త్రానికి పేరు బ్రహ్మాస్త్రం అని అంటారండి. ఆ బ్రహ్మాస్త్రాన్ని కూడా వేశాడండి. చివరికి అది కూడా వచ్చి ఈయన ముందర పెట్టినటువంటి ఆ దండం శుభ్రంగా తినేసింది. ఒక్కటి కూడా ఆయన గారి వెనకాతల కూర్చుని ఆయన మీద కూడా వెళ్ళలే. ఆయన రక్షణలో ఉండే మిగతా వాళ్ళకు కూడా ఏమీ కష్టం కలగల. దాంతో విశ్వామిత్రుడికి పాపం సిగ్గు వేసేసింది.